Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో nela vemu మొక్క యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇటువంటి ఇంట్రెస్టింగ్ అలాగే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఖాళీ ప్రదేశాల్లో పెరిగే nela vemu ఆకు ప్రయోజనాల గురించి తెలిస్తే మీరు అస్సలు వదిలిపెట్టరు. మన చుట్టూనే పెరుగుతున్న దీని గురించి చాలామందికి తెలియదు. దీని కషాయం కరోనా వైరస్ను నివారిస్తుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఇక ఫ్రెండ్స్, మిరప చెట్టుని పోలి ఉండే nela vemu ఆకు గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది మన చుట్టూ పరిసర ప్రాంతాల్లో విపరీతంగా పెరుగుతుంది. కానీ ఈ nela vemu వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో బహుశా ఎవరికీ తెలియకపోవచ్చు. ఈ nela vemu ఆకును తీసుకోవడం ద్వారా లేదా కషాయంగా చేసుకొని తాగడం ద్వారా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. అందుకే తమిళనాడు ప్రభుత్వం సైతం ఈ nela vemu కషాయాన్ని ప్రజలకు సరఫరా చేస్తుంది. జ్వరం, దగ్గు, జలుబు లాంటి సీజనల్ వ్యాధులను అరికట్టేందుకు nela vemu చురుగ్గా పనిచేస్తుందని ఆయుర్వేద వైద్యుల సూచన మేరకు తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం nela vemu కషాయాన్ని పంపిణీ చేస్తుంది. దీన్ని ఆదర్శంగా తీసుకొని చిత్తూరు జిల్లా నగరి పట్టణంలోని సత్రవాడ దళితవాడకు చెందిన అంబేద్కర్ యువజన సంఘం యువకులు అక్కడి ప్రజలకు nela vemu కషాయాన్ని పంపిణీ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.